నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ప్రేక్షకుల చప్పట్లు, కేరింతల నడుమ సినీ భక్తి గీతాల గానలహరి రంజింపచేసింది. ఖమ్మం రాపర్తి నగర్ యాభై, యాభై ఎనిమిది డివిజన్లోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నె వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా నార్నె వెంకటప్రసాద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఉదయం, సాయంత్రం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజ నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, బున్నం గాంధీ తదితరులు పర్యవేక్షించారు.
రామచిలకవే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే.
పలుకుతుంది మాటలతోటి కాలక్షేపం అంటుంది.
అబ్బబ్బా కబడ్డీ
గోదావరి గట్టు మీద రామశిలకనే,
తారారా.
నీ చెంత కట్టుకున్న సందమామనే. ధన్యవాదాలు మా టీవీ తరఫున. Thank you అండి.
Thank you Keerthana.
ఎండవాన పెళ్ళడంగా కొండ కోన నీళ్ళడంగా కృష్ణ గోదారమ్మ కలిసి పరవలెత్తి పరిగెత్తు.
Thank you. తిమ్మిరి నడమల కొమ్మల తొడిమల ఒడిగే వాన,
జన్మకు దొరకని మన్మథ తలపులు ముదిరే.
పాలని గొడుగులు నాలుగు నటనల నటనే వాన,
వానల్లోన సంపెంగ ఒళ్ళంతా వాపెంగ.
గాలి వాన గుళ్ళోనా దుప్పే లేచే జంట.
అరే ఝనక్ ఝనక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరువులేవయ్యా.
కరుకైతే రేపే కాటే వేస్తా ఖరారుగా.
రగ రగ ఝనక్ ఝనక్ చాం పట్టుకో పట్టుకో చెంప దరువులేవయ్యా. వేదముగా నిరతనాట్యముగా కదిలిన పదమిది ఈశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేష.
నీలకందరా జాలి పొందరా కరుణతో నన్ను గనరా నీలకంద
పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
జై భవ కవిళ్ళలో
సఖీ సఖీ సుఖీ భవా సందేళ్లలో.
కోకిల కో అన్నది
ఆహా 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 వేచినామని ఓ ఎన్నది.
ఆహా ఆహా ఆహా. అరే ఝనక్ ఝనక్ చాం పట్టుకో పట్టుకో చంపెదరుగులేదయ్యా.
అరే కైతే రేపే కాటే వేస్తా ఖరారుగా.
రగ రగ ఝనక్ ఝనక్ చాం పట్టుకో పట్టుకో చెంపదరుగులేదయ్యా.
పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
జై భవ కవిళ్ళలో
సఖీ సఖీ సుఖీ భవా సందేళ్లలో.
కోకిల కో అన్నది
ఆహా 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 వేచినామని ఓ ఎన్నది.
ఆహా ఆహా ఆహా. ఏలా మన్ను తింటివా కన్నె గుండె ప్రేమయ్యల మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద స్వరుల్లో తరంగా బృందావనంలో వడంగా జీవకో
సాయే ఆ పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం.
విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత. ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధాఘ్రాపయామి. పయామి తాంబూల చర్వణానంద్యపాత్రం మధో పూర్ణం దదాతి. రాష్ట్రస్య యా ముఖే దయా మాసకం సృజామి.
ఈ ఘనతకు వేరేల నిదర్శనం. ఏలుచుండు వెళ్ళదను ఎటు పొగడుదు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం.
శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసి తిరిగి ఏలుచుందు వెళ్ళలను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను.
బంధువు అన్నియుతానే అలకల పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే నిరతము మాయల కాడ సంపంగిన వింది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు కవ్వింపులయ్యే బళ్ళు ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో. ఎదరా కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలక రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా తెలిపి.
ఇటు ఇటు రండి. నువ్వు ఒకటి చూస్తున్నా, నువ్వు ఒకటి రామ్మా. అటు మహారాణి వచ్చింది రండి. సరిత గారు వచ్చిందా? మీరు ఇటు రండి, ఇటు రామ్మా మహారాణి, మీరు ముందు రండి, చిన్నవాళ్ళు ముందు రండి. నారాయణ మీరు కూడా ముందు రా. అక్కడ ఉన్నారా? ఓకే ఓకే. దా, మనం మనం కూడా.